ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. కీర్తనల గ్రంథము ఎనభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రతి తండ్రి తన పిల్లలకు శ్రేష్టమైన ఈవులను ఇవ్వాలని ఆశిస్తాడు. అంతకన్నా మనలను మించి ప్రేమించిన మన పరలోకపు తండ్రి మరి శ్రేష్టమైన ఈవులను మనకి ఇయ్యాలని ఆశిస్తున్నాడు. శ్రేష్టమైన ప్రతి ఈవి తండ్రి వద్ద నుంచి వచ్చినదే. అసలు దేవుని దృష్టికి శ్రేష్టమైనది లేదా ఉత్తమమైనది ఏమిటి అంటే, దేవుని దృష్టిలో ఉత్తమమైనది ప్రార్థన, విశ్వాసము, త్యాగము. ఇశ్రాయేలు ప్రజలకు దేవునికి మధ్య ఒక వారధిగా వ్యవహరించిన Samuelను హన్నాకు ఇచ్చే ముందు బలమైన ప్రతిష్ట కలిగిన ప్రార్థన కోరాడు. అది హన్నా వద్ద నుంచి వచ్చేంత వరకు వేచి చూశాడు. అలాగే దేవుడు శ్రేష్టమైన సంతానమును, దేశమును అబ్రహామునకు వాగ్దానం చేశాడు. అది అతను ఉన్న సమయంలో కలుగదని తెలుసు అబ్రహాముకు. కానీ భవిష్యత్తును విశ్వాస నేత్రాలతో చూసిన అబ్రహాము ఆ వాగ్దాన ఫలం పొందుకున్నాడు. నేడు విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నాడు. అతని విశ్వాసమే అతనికి నీతిగా ఎంచబడింది. అలాగే తండ్రి మనకు శ్రేష్ఠ పరలోక రాజ్యాన్ని ఇవ్వాలని ఆశించాడు. కానీ మనంతట మనమైతే దాన్ని పొందుకోలేమని క్రీస్తు అనే తన కుమారుని ద్వారా ఒక రక్షణ మార్గమును ఏర్పాటు చేశాడు. యేసు చేసిన త్యాగము నేడు మనం పరలోక రాజ్యానికి వారసులు అవ్వడానికి కారణమైంది. ఒక వ్యక్తి చేసిన ప్రార్థన గొప్ప ప్రవక్తను ప్రజలకు అందించింది. ఒక వ్యక్తి విశ్వాసము తనది కాని దేశాన్ని తన సంతానాన్ని స్వతంత్రించుకునేలా చేసింది. ఒక వ్యక్తి త్యాగము పరలోక రాజ్యాన్ని మానవ జాతికి అందించింది. ఉత్తమమైన వాటిని పొందుకునే ముందు భక్తులు కూడా ఉత్తమ లక్షణాలు కలిగే ఉండాలని ప్రభు ఆశిస్తాడు. అట్టి ఉత్తమ లక్షణాలు మనము కలిగి ఉందముగాక. ఆమేన్.